నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశం. రా టాక్స్లో భాగంగా బేసిక్గా ఈ వీక్ అంతా కూడా జనాలు ఒక విషయం గురించి చాలా ఎక్కువగా మాట్లాడుతున్నారు, డార్క్ కామెడీ. అసలు డార్క్ కామెడీ అంటే ఏంది అని చెప్పి, ఎందుకంటే మీకు అందరికి తెలిసిందే ఒక దరిద్రం జరిగింది, అట్లాంటి దరిద్రాలు ఇంకెన్నో జరుగుతూ ఉన్నాయి. అయితే దీని గురించి మనతో పాటు వారి విశ్లేషణ అందించడానికి అన్న ఉన్నారు. అన్న నమస్కారం.
నమస్తే, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఎలా ఉన్నారు?
బాగున్నా బ్రదర్, మీరు ఎలా ఉన్నారు?
సూపర్ అన్న.
రిఫ్లెక్షన్ మానిటైజేషన్ పోయినందుచేత మీ ఆర్థిక సహకారం ఛానల్ మనుగడకు చాలా అవసరం. Please support reflection. జై హింద్.
లాస్ట్ టైం అంతకుముందు రెండు ఎపిసోడ్స్ చేసాం. యాక్చువల్లీ మీరు అవకాశం ఇచ్చారు మన ఛానల్కి. నిజంగా చాలా మంచి వ్యూయర్షిప్ వచ్చింది. అండ్ అన్నిటికి మించి మనం ఫస్ట్ కంటే కూడా సెకండ్ చేసిన ఎపిసోడ్కి అన్న చాలా మంచి టాపిక్ మీరు తీసుకున్నారు. దీని గురించి మాట్లాడే వాళ్ళు చాలా తక్కువ అయ్యారు, దీని గురించి మాట్లాడాలి, ఇది మనకు తెలియజేయాలి అని చెప్పేసి చాలా పాజిటివ్ కామెంట్స్ వచ్చాయి. సో అందులో పాజిటివ్ కామెంట్స్ చేసిన అందరి తరపున మీకు నేను thanks చెప్తున్నాను.
Oh, thank you so much. అది నిజంగా చాలామంది మన యువత పాటించి, మన ఏదో డిస్కస్ చేసామో సో దాని పరంగా పాటించి ముందుకు పోతే ఇంకా మన సొసైటీకి కానీ మన ధర్మానికి కానీ చాలా బాగుంటుంది.
ఎస్ అన్న,
Hope it happens.
Yes ఖచ్చితంగా అన్న. అయితే ఈరోజు మీరు చూస్తూనే ఉన్నట్టున్నారు, నా నాలుగైదు రోజుల నుంచి బాగా ట్రోల్ అవుతున్నటువంటి, బాగా వైరల్ అవుతున్నటువంటి విషయం డార్క్ కామెడీ.
Yeah
అంటే funmantu వాడు p hanmantu అని చెప్పేసి తను చేసినటువంటి ఒక చిల్లర కామెడీ ఇప్పుడు చాలా ఎక్కువగా వైరల్ అవుతుంది. నాకు తెలిసి మీరు చూసి ఉంటారు కదా దాని గురించి.
yeah
సో ఏమంటారు అసలు, ఏ అంటే ఏం మాట్లాడాలో నాకు అర్థం కాలేదు
అసలు అది కామెడీయే కాదు, దాన్ని కామెడీ అనడం కూడా చాలా తప్పు. వాడి ఉన్న వల్గారిటీని, వాడికున్న సమ్ మెంటల్ సిక్నెస్ని యూట్యూబ్లో ఇంకా ఇట్లా సోషల్ మీడియాలో చూపించి తను ఏదో అందరికంటే డిఫరెంట్, నేను గొప్పవాడిని, మీరందరూ ఇంకా ఎదగలేదు అని తన పైత్యాన్ని ప్రజల మీద రుద్దే విధంగా చేసే వీడియోస్ అవన్నీ.
నిజంగా. ఇప్పుడు మీరు అన్నారు మీరు ఇంకా ఎదగలేదు అనే టైపుల్లే ఉంది వాడు. అంటే అది పక్కన పెడితే ఆ తర్వాత ఒక వీడియో చేశాడు, ఏ సంజాయిషి ఇస్తూ ఎవరైనా సారీ చెప్పడానికి ఒక వీడియో చూసారా?
యా, నేను ఆ వీడియో కూడా చూశాను. అందులో ఎక్కడా కూడా సంజాయిషీ లేదు. అందులో తను చెప్తుంది ఏంటంటే, మా పేరెంట్స్ని ట్రోల్ చేయకండి, నేనేదో వాళ్ళకి ఒక మంచి కొడుకు కాలేకపోయాను కానీ వాళ్ళు మంచి పేరెంట్స్ అని చెప్పాడు. కానీ ఎక్కడా తనలోని గిల్ట్ కానీ, నేను తప్పు మాట్లాడాను, రేపొద్దున మళ్ళీ ఇలాంటి మాటలు మాట్లాడను అని ఎక్కడ కూడా ఆ క్లారిఫికేషన్ లేదు, ఆ గిల్ట్ లేదు. తను చేసింది కరెక్ట్ అనే ఫీలింగ్లోనే బిహేవ్ చేస్తున్నాడు.
ఇంకా కామె కామెడీ మారుతా ఉన్నది.
కామెడీ జానర్ మారుతుంది. సో ఇది డార్క్ కామెడీ, దీన్ని ఎలా తీసుకోవాలి అలా తీసుకోవాలి, నా ఇంటెన్షన్ ఇది కాదు అసలు మాట్లాడి క్లియర్గా అంత దరిద్రంగా మాట్లాడి దాన్ని మళ్ళీ సంజాయిషి ఇస్తున్నాడంటే ఎంత మెంటల్ సిక్గా ఉన్నాడు అతను అనేది మనకి క్లియర్గా కనిపిస్తుంది అతని యాటిట్యూడ్లో.
Is one more thing ఇక్కడ ఒకటేనా అంటే ఏదైనా కూడా మనం లాస్ట్ టైం అన్నట్టుగా ఏది జిహాద్, ఏదో ఆర్థిక జిహాద్ జరుగుతుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు వెళ్ళట్లేదు అక్కడికి అనేది. ఎట్ the same time ఇక్కడ చూసినట్టయితే వాడికి లక్ష ఎనభై ఒకటి వేల సబ్స్క్రైబర్స్ యూట్యూబ్లో ఉన్నారు.
అవును,
అండ్ ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ దాదాపు ఫిఫ్టీ కే ప్లస్ ఫాలోవర్స్ ఉన్నారు.
కరెక్ట్. సో ఇక్కడ ఏంటంటే బేసిక్లీ ఆర్ట్ అనేది సొసైటీ యొక్క ప్రోగ్రెస్ని కానీ రిగ్ర రీజనరేషన్ని కానీ చూపించే ఒక the కొలమానం.
ఖచ్చితంగా.
సో మన సొసైటీ మంచి ప్రోగ్రెస్లో ఉన్నప్పుడు we see beautiful art forms, మంచి డ్యాన్స్లు కానీ, మంచి కళలు కానీ, స్కల్ప్చర్ కానీ, మంచి టెంపుల్స్లో స్కల్ప్చర్, ఇలాంటివన్నీ కూడా we'll see good progressive things happening. సొసైటీలో డీజనరేషన్ అయినప్పుడు ఇటువంటి వ్యక్తులు వీళ్ళ విర్రవీగే పనులన్నీ కూడా బయటకు కనిపిస్తూ ఉంటాయి. సో సొసైటీలో డీజనరేషన్కి సింబాలిక్ పీపులే వీళ్ళంతా. సొసైటీలో ఇటువంటివి అవుతున్నాయి, కానీ అవన్నీ కూడా సోషల్ మీడియా వల్ల బయటపడుతున్నాయి. వీళ్ళ థింకింగ్ ఇంత వర్స్ట్గా, ఇంత వరస్ట్గా థింకింగ్ ఉంటుంది.
వరస్ట్ ఎంత.
వీళ్ళకి అసలు వావి వరుసలు కూడా తెలియవు, మనుషుల మధ్యన బాంధవ్యాలు అంటే ఏంటో తెలియవు. ప్రతిదీ కూడా ఇట్లా హేళన చేయడం, వ్య- వ్యంగ్యంగా మాట్లాడడం, చిన్నపిల్లల్ని కూడా దాన్ని దాంట్లో ఇన్వాల్వ్ చేయడం, ఈ ఇది ఇది చూసాం. ఇంతకుముందు mahesh babu వాళ్ళ కూతుర్ని కూడా ట్రాల్ చేశాడు ఈ అబ్బాయి, సేమ్ పర్సన్.
అవును, ఎస్.
చిన్నపిల్లల్ని కూడా ట్రాల్ చేస్తున్నాడంటే అసలు ఏంటి వాడి వాడికి కావాల్సింది ఏంటి?
అంటే ట్రోల్ చేయడం వేరు, ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ట్రోలింగ్ అనేది కొంత మట్టుకి అసభ్యంగా.
ట్రాల్ అంటే అసభ్యంగా, అసభ్యంగా ట్రాల్ అంటే ఏదో ఫన్ పరంగా ట్రాల్ అంటే ఓకే, సమ్ నీకు ఏదో నచ్చలేదు దాన్ని నువ్వు హాస్యం జోడించి దాన్ని చెప్పావంటే అది ట్రాల్.
ఎస్
ఇక్కడ ట్రాల్ కంటే మీరు అన్నట్టు correct, more of abuse in child abuse కనిపిస్తుంది అక్కడ.
ఎస్,
ఇదివరకు మీకు గుర్తుందో లేదో, మన చిన్నప్పుడు యాహూ చాట్ అని ఉండేది.
అవును,
మీకు మీ చిన్న మీరు మీరు దాన్ని చూసారో లేదో.
నేను చూశాను.
సో యాహూ చాట్లో ఏమైందంటే ఒకప్పుడు మంచి చాట్ గ్రూప్స్, రకరకాల టాపిక్స్ మీద డిస్కషన్ ఇట్లా అయ్యేవి. తర్వాత ఇటువంటి ఎదవలు అందులో జాయిన్ అయ్యి చిల్డ్రన్ని చైల్డ్ పోర్నోగ్రఫీ వైపు అట్రాక్ట్ చేసి వాళ్ళ రకరకాలుగా చేసేవాళ్ళు. సో వెంటనే యాహూ దాన్ని సీరియస్గా తీసుకుని ఆ చాట్ రూమ్స్నే మొత్తం క్లోజ్ చేసేసింది.
ఓకే
దాంట్లో మంచి కంటే చెడు ఎక్కువ అవుతుందని.
ఓకే ఓకే,
సో ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా అవుతుంది అదే. మనం ఎన్నో మంచి టాపిక్స్ మీద డిస్కషన్స్ చేసుకుంటాము, నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటాం, ఎక్కడో ప్రపంచంలో అయ్యే అన్ని విషయాలు కూడా మన కళ్ళ ముందు కట్ కనిపిస్తూ ఉంటుంది.
నిజం.
కానీ ఇటువంటి వాళ్ళు ఏంటంటే దాన్ని వాళ్ళలోని పైత్యాన్ని ప్రజల్లోకి ఎట్లా వదలాలి, ప్రజల్ని ఎట్లా దాంట్లో ఇన్వాల్వ్ చేయాలని దాని మీద ఇటువంటి వాళ్ళు చేస్తున్నారు. సో ఖచ్చితంగా ఇట్లాంటి వాటి మీద రెగ్యులేషన్ ఉండాలి. రెగ్యులేషన్ లేకపోతే ఏమవుతుందంటే వీడు ఏం చేస్తున్నాడు, యూఎస్లో ఎక్కడ ఉంటాడు.
బేసిక్గా ఇక్కడ ఒకటి ఇంకొకటి రెగ్యులేషన్ అయినా సరే నాకు అనిపించింది ఏంటంటే, ఇప్పుడు కమ్యూనిటీ గైడ్ లైన్స్ యూట్యూబ్ అంటది, దాంట్లో కమ్యూనిటీ గైడ్ లైన్స్ మనం పాటించట్లేదు, ఏంటి REFLECTION పాటించట్లేదు అని చెప్పేసి ఛానల్కి స్ట్రైక్ కొట్టారు.
యా యా ఇటువంటి వాటికి కమ్యూనిటీ గైడ్ లైన్స్ ఫస్ట్ కనిపిస్తుంది. కానీ మనకి ఇట్లాంటి వల్గారిటీ కానీ అబ్యూస్, చైల్డ్ అబ్యూస్ కానీ మనం రిపోర్ట్ చేసినా కానీ వంద సార్లు మళ్ళీ వస్తుంది. Are you sure, are you following, are you sure that we should block this or is is it deviating community guidelines అని వంద సార్లు అడుగుతుంది.
అవును,
అందులో క్లియర్గా కనిపించినా సరే. అండ్ ఇప్పుడు ఈ హనుమంతు అనే అతను ఇండియాలో ఉండట్లేదు. సో ఇక్కడ మన వాళ్ళు కంప్లైంట్ చేసినా కానీ సో పోలీసులు వాళ్ళని పట్టుకునే పరిస్థితి లేదు.
ఉండట్లేదు.
సో వరల్డ్ వైడ్ ఎక్కడున్నా సరే ఇటువంటి వల్గర్ కంటెంట్ క్రియేట్ చేసిన వాళ్ళు కానీ ఆర్ చైల్డ్ అబ్యూస్ చేసిన వాళ్ళు కానీ కామన్ గ్రౌండ్ మీద వాళ్ళని శిక్షించే ఒక సిస్టమ్ రావాలి మనకి. That is very very important. లేకపోతే యూఎస్లో ఉంటాడు, సమ్ అనానిమస్ ఐడెంటిటీతో ఉంటాడు, కానీ ఇలాంటి వల్గారిటీ క్రియేట్ చేస్తారు కంటెంట్ని.
సొసైటీ మీద వదులుతాడు.
అవును,
దాని ప్రభావం పిల్లల మీద ఇంకెక్కువ పడుతుంది.
అదే నా భయం కూడా.
మనకైతే అర్థం చేసుకుంటాం వీడు ఎదవా అని, పిల్లలకి అది అర్థం కాదు కదా.
ఏమనిపించిందంటే పిల్లలకి అది అర్థం కాదు. వన్ మోర్ థింగ్ ఏంటంటే మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతిదీ చేతిలో ఉంటుంది.
ప్రతి మొబైల్ అనేది ఇంకా part of the body ఇప్పుడు
so మనం దేనికి ఉపయోగిస్తాం అనే దాన్ని బట్టి, అంటే మన విచక్షణ అనేది మనకు, మీరు అన్నట్టుగా మీకు నాకు విచక్షణ ఉంటుంది, ఏది చూడాలి, ఏది ఏంటి, ఏది కరెక్ట్, ఏది కాదు.
ఉంటుంది.
కానీ వాడు అప్పుడప్పుడే ఎదుగుతున్నటువంటి పిల్లల చేతిలో ఇట్లాంటి కామెడీ, అంటే వాళ్ళు ఏదైతే సోకాల్ కామెడీ ఇదే మారుతుంది అని వాడు ఏదైతే చెప్తున్నాడో అండ్ దాన్ని నిజంగా వాళ్ళు కామెడీగానే యాక్సెప్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఎందుకంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళు ఎలా ఎలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తారంటే ఇది న్యూ నార్మల్. మీరు అన్నట్టు ఈ కామెడీ అనేది ఇప్పుడు అందరూ యాక్సెప్ట్ చేశారు, సో మీరు మీరు మాట్లాడినా తప్పులేదు ఇలాంటి విషయాలు అనేది చిన్నపిల్లల మైండ్స్లోకి అది ఒక సాఫ్ట్వేర్ ఎక్కించినట్టు వాళ్ళ మీద ఇవన్నీ రుద్దేసి వాళ్ళలో ఉన్నట్టు సున్నితత్వాన్ని మొత్తం స్పాయిల్ చేస్తున్నారు వీళ్ళంతా.
నిజంగా ఇట్లాంటి కొన్ని ఛానల్స్ చూశాను నేను. కొన్ని ఇంకొన్ని ఛానల్స్లో మన కరోనా టైంలో చూశాను, వేరే ఒక ఛానల్ చిన్న చిన్న పిల్లలాగా పెద్దవాళ్ళే ఆ గెటప్స్ చేసుకొని మాట్లాడుతూ ఉంటారు అనమాట. దాంట్లో దాదాపుగా ఏంటి అంటే లెక్చరర్స్ మీద జోక్స్. పిల్లలు ఇప్పుడు కరోనా టైంలో చిన్న పిల్లల మొహాలు పెట్టుకొని చూసేది చిన్న పిల్లలు చూస్తారు. వాళ్ళకి ఏంటంటే నెక్స్ట్ స్కూల్కి వెళ్తున్నాం, మన ఎడ్యుకేషన్కి వెళ్తున్నాం అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు ఎవరికైతే నీకు టీచ్ చేస్తున్నాడో వాళ్ళకి నువ్వు రెస్పెక్ట్ ఇవ్వగలిగే అది ఉంటేనే వాళ్ళు చెప్పేది నువ్వు వినగలుగుతావు.
అంతే,
ఎప్పుడైతే నీకు టీచ్ చేసే వాళ్ళు నీకు జోకర్గా కనిపిస్తాడో ఎట్ the same time వాళ్ళు ఏది చెప్పినా కూడా నీకు అంత సీరియస్నెస్ ఉండదు.
సీరియస్నెస్ ఉండదు.
సో వీళ్ళు అంటే ఇలాంటివి చేయడం ద్వారా, బట్ అలాంటివి ఎంకరేజ్ చేస్తున్నారు, అలాంటి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తున్నాయి.
ఇటువంటివి మన మనం మన మూవీస్లో కూడా చూసాం, లెక్చరర్స్ని ఒక కామెడియన్గా చూపించడం.
అవును,
సో అక్కడ మనం కట్ చేయకపోవడం వల్ల, దీన్ని అబ్జెక్ట్ చేయకపోవడం వల్ల this is like continuing. Okay ఏం కాదు, మనం మూవీస్లో చూపిస్తే ఏం కాదు. సో దీని నెక్స్ట్ లెవెల్లో ఇంకా ఈ వెబ్ సిరీస్లో ఓటీటీలో ఏంటంటే మనకి రెగ్యులేషన్ సరిగ్గా లేదు, సెన్సర్షిప్ లేదు.
ఇప్పుడు నిజంగా చాలామంది లేదు, అసలు సెన్సార్షిప్ అనేది లేదు మీరు ఇంతకుముందు చెప్పినట్టు. అండ్ కొన్ని వార్తలు వస్తూ ఉంటాయి, ఏది మనం రోజు చూస్తూ ఉంటాయి న్యూస్లో, ఆ టీచర్స్, ఫీమేల్ లెక్చరర్స్ కానీ ప్రొఫెసర్స్ కానీ టీచర్స్ వీళ్ళందరూ ఇప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నాం మేము క్లాస్ రూమ్కి వెళ్ళి లెక్చర్ ఇవ్వడానికి, చెప్పడానికి. అంటే ఎటువంటి దౌర్భాగ్య స్థితి ఇది.
అండ్ అలాంటి కంటెంట్ ఏం చేస్తుందంటే ఇంకా ట్రిగ్గర్ చేస్తుంది పిల్లల్ని. మేము టీచ్ చేయొచ్చు టీచర్స్ని, మేము టీచర్స్ చెప్పిన మాట వినకపోయినా ఏం కాదు, అది నార్మల్.
సెక్సువల్ అబ్యూజ్ చేస్తున్నారు టీచర్స్ని.
అవును కరెక్ట్. ఎందుకంటే if they are inspired by this O T T content, అది ఈజీగా మొబైల్లో కనిపిస్తుంది, ఎవ్రీడే అదే ఇన్ఫ్లుయెన్స్, అది చూసి రోజు ఇంకా అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఓకే మనం చేసినా ఏం కాదు, ఇది this is the new normal.
Comedy అంటేనే ఇది అంటే వాడు చెప్పినట్టుగా నిజంగానే హనుమంతు ఏం చెప్పిండో కానీ కామెడీ మారుతా వస్తుంది అన్నందుకు ఒకప్పుడు జంధ్యాల జంధ్యాల గారి కామెడీ చూసాం,
అది బ్యూటీ, అది కామెడీ, అది కామెడీ జంధ్యాల గారు అప్పుడు చేశారు. తర్వాత త్రివిక్రమ్ కామెడీ కూడా it's based on dialogues, మంచి డైలాగ్స్, సెటైరికల్,
Trivikram yes అవును, ఆ సెటే ఆ సెటైర్స్ పైన ఆధారపడి ఉంటుంది. ఆ సెటైరికల్ కూడా ఎదుటి వ్యక్తి మనోభావాలు దెబ్బతినకుండా ఉంటుంది.
ఎవరిని హర్ట్ చేస్తూ కాకుండా జనరల్ మనం ఎవ్రీడే వాడుక భాషలో ఉండే లాంగ్వేజ్తో బ్యూటిఫుల్ కామెడీ అది. అటువంటి కామెడీని ఎంజాయ్ చేస్తారు ఆల్ ఏజ్ గ్రూప్. ఫ్యామిలీతో మనం ఏమైనా మూవీకి వెళ్ళినా లేకపోతే టీవీ చూసినా చూడగలం. ఇటువంటివి ఏంటంటే అసలు ఫ్యామిలీ కాదు, అసలు మనమే చూడలేము ఇండివిజువల్గా.
అసలు అర్థం కాదు మన సొసైటీ ఏమైపోతుంది అని ఒక దిగ్భ్రాంతి అవుతుంది మనకి చూడగానే. అటువంటివి ఎలా రెగ్యులేట్ చేయాలనే దాని మీద గవర్నమెంట్ చాలా సీరియస్గా పనిచేయాలి. ఈ రెగ్యులేషన్ లేకపోతే ప్రతి వాళ్ళకి వీడు ఇది నా జానర్ అన్నాడు, ఇంకోడు వస్తాడు ఇంకా దరిద్రంగా తీస్తాడు, ఇది న్యూ కామెడీ అంటాడు.
అండ్ రీసెంట్ ఈసనా అవును
ఎందుకంటే వాడిని శిక్షించలేదు కదా.
అవును,
వీడు కూడా ఇది నేను చేసిన ఏం కాదు, నేను ఇంకా పబ్లిక్ ఎలాగో వ్యూవర్షిప్ ఉంది కదా,
అంటే వాళ్ళ సైకోయిజాన్ని
వాళ్ళ సైకోయిజాన్ని మన మీద రుద్దడం అంతే.
ఎస్ దాన్ని ఎంతోమంది ఇదే కామెడీగా అనుభవిస్తున్నారు, ఫీల్ అవుతున్నారు.
కొంతమంది ఏంటంటే అసలు ఇందులో ఏముంది అని చూసేవాళ్ళు కూడా కొంతమంది సబ్స్క్రైబ్ అవుతారు.
స్టిల్ ఈ మొన్న నేను ఒక వీడియో చేసిన తర్వాత దానిలో కింద కామెంట్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు పాజిటివ్గా, వాడికి పాజిటివ్గా కామెంట్ చేశారు.
ఉన్నారు ఉన్నారు వారి సపోర్టర్స్ ఉన్నారు. కామెడీని కామెడీలా చూడాలి అంటే ఏంటో, కానీ వాడు అటువంటి వ్యక్తే మళ్ళీ అంటాడు మా అమ్మా నాన్నని ట్రాల్ చేయాలి అంటే నీకున్న అమ్మా నాన్న అమ్మా నాన్న, మిగతా వాళ్ళకి కాదు.
ఎస్
మిగతా వాళ్ళ పేరెంట్స్, మిగతా వాళ్ళ పిల్లలు వాళ్ళ ఫ్యామిలీ కాదు. వాళ్ళని ఎవరు మీరు ఏ విధంగా మీరు చూపించినా కానీ మేము నవ్వాలి, అది అతని ఇంటెన్షన్.
ఎస్
సో ఇటువంటి పర్సన్ ఇంకా అసలు రిగ్రెట్ లేదు, గిల్ట్ లేదు అంటే ఈయన చూసి ఇంకా వంద మంది తయారవుతారు ఇట్లా.
దానిలో ఉన్న ఇంకో వ్యక్తి కూడా సమ్ ఇంకో వీడియో కూడా రిలీజ్ చేశాడు, నేను దాంట్లో ఉన్నాను,
నేను పార్టిసిపెంట్ కాదు, నేను ఓన్లీ జస్ట్ చూశాను అని, ప్రేక్షకుడిని మాత్రమే.
ప్రేక్షకుణ్ణి మాత్రమే, వీక్షకుణ్ణి మాత్రమే అనే టైప్లో మాట్లాడిండు ఆయన.
అవును
బట్ మీరు అందరు కలిసే ఉన్నారు కదా, అతను మళ్ళీ అంటాడు, నవ్వుతున్నాడు.
కలిసి ఉన్నారు, అతను మాట్లాడుతున్నా అసలు నవ్వుతున్నాడు, ఏం అబ్జెక్ట్ చేయలేదు. అంత వర్స్ట్ వీడియోస్ తను కళ్ళ ముందు అవుతూ ఉంటే ఇది తప్పు అని చెప్పి అబ్జెక్ట్ చేసే ధైర్యం కూడా లేదు అతనికి. వాడు సీక్రెట్గా ఎంజాయ్ చేస్తున్నాడు, ఓకే ఏదో బాగుంది కదా మనం కూడా దీంట్లో పార్టిసిపేట్ అవుదాం అని చెప్పి ఎంజాయ్ చేస్తున్నాడు అతను.
సో అంటే ఎక్కడి నుంచి రావాలంటారు దీనికి అసలు solution?
C first and Foremost మనకి ఓటీటీ అనేది చాలా చాలా డేంజరస్ ప్లాట్ఫామ్ అయిపోయింది ఇప్పుడు. ఓటీటీలో రకరకాల కంటెంట్ సెన్సర్షిప్ లేకుండా ప్రతి ఒక్కరి మొబైల్లోకి వచ్చేసింది. ఫస్ట్ ఓటీటీలో రెగ్యులేషన్ స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా ఇలాంటి కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు భయం వస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆ కంటెంట్ క్రియేట్ చేస్తున్నారు, దాన్ని మానిటైజ్ చేసుకుంటున్నారు. సో ఇంకా భయం ఎక్కడుంది వాళ్ళకి? నేను డబ్బులు ఖర్చు పెట్టి ఒక కంటెంట్ క్రియేట్ చేస్తే రూపాయి ఖర్చు పెడితే నాకు రెండు రూపాయలు వస్తున్నాయి, ఎందుకంటే వ్యూవర్షిప్ ఉంది. ఆ వ్యూవర్షిప్ని కూడా వాళ్ళు పుష్ చేస్తారు.
అవును,
రకరకాల ఏజ్ గ్రూప్స్లో ఏ ఏజ్ గ్రూప్ అయితే అట్రాక్ట్ అవుతారో వాళ్ళకి పుష్ చేస్తారు.
ఎస్
ఆటోమేటిక్గా వాళ్ళు వ్యూస్ చూస్తే అన్ని లక్షల్లో వ్యూస్ ఉంటాయి, వాళ్ళ సబ్స్క్రైబర్స్ కూడా లక్షల్లో ఉంటారు. ఇంకా అది మిగతా కొత్త కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు ఇప్పుడు మంచి కంటెంట్ చేయడం కష్టం, ఇటువంటి చిల్లర కంటెంట్ చేయడం అనేది చాలా ఈజీ. నేను ఫేమస్ అవ్వాలంటే ఇది ఒక మంచి వే నాకు అని చెప్పి ఇలా ఇన్స్పైర్ అయ్యి ఈ డార్క్ కామెడీ అనో, లేకపోతే చైల్డ్ అబ్యూజో, లేకపోతే వేరే టీచర్స్ మీద చెత్త కామెడీ చేయడం, ఇవన్నీ కూడా నార్మల్గా అలవాటు అయిపోయింది అందరికీ. So first and foremost last I think last year ఒక గైడ్ లైన్ ఇచ్చింది గవర్నమెంట్ నుంచి that O T T has also has to fall under censorship అని.
censor. కానీ ఇప్పటివరకు అది
ఇంకా అది అంటే వాళ్ళకే సెల్ఫ్ సెన్సర్షిప్ ఇచ్చింది ఓటీటీ ప్లాట్ఫామ్స్కి.
ఓకే.
మీరే కొంచెం దీన్ని చూసి ఏదైనా కంటెంట్ కొంచెం స్టాండర్డ్స్ ప్రకారం లేకపోతే మీరు డిలీట్ చేయండి అని. వాళ్ళు కొంచెం తీస్తున్నారు, but that is not enough.
వాళ్ళు ఏంటంటే యూఎస్లో సెన్సర్షిప్ లేనివి ఇక్కడ సెన్సర్షిప్ లేకుండా ప్లే చేసేవాళ్ళు కొన్ని movies, English movies.
Okay
So ఏంటంటే ఇండియన్ వర్షనే ప్లే చేస్తున్నారు ఇప్పుడు.
okay okay yeah yeah అక్కడ సెన్సర్
American movies అక్కడ సెన్సర్షిప్ స్టాండర్డ్స్ కాకుండా మన ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం సెన్సర్షిప్ ఏదైతే అది ప్లే చేస్తారు. మూవీస్ వరకు అది ఫైన్, బట్ మూవీస్ కాకుండా చాలా రకరకాల వెబ్ సిరీస్, ఇంకా రకరకాల కొత్త కొత్త కంటెంట్స్ వస్తున్నాయి మనకి. ఓటీటీ ప్లాట్ఫామ్స్ కూడా చాలా రోజు కూడా వస్తుంది,
ఎంటర్టైన్మెంట్ కంటెంట్ కూడా వస్తుంది. దానిలో యాంకర్లు కూర్చొని చాలా అసలు ఇది చిన్న రూమ్లో కూర్చొని మాట్లాడుకునే విషయాలు, మాట్లాడుకోవాలన్నా సిగ్గుపడే విషయాలు, ఒక ఇద్దరు అబ్బాయిలు కూర్చొని మాట్లాడుకోవాలన్నా సిగ్గుపడే విషయాలు ఒక అమ్మాయి చాలా చాలా క్యాజువల్గా అడిగేస్తూ ఉంటుంది.
ఎంటర్టైన్మెంట్ కంటెంట్ కూడా వస్తుంది. అవును, అది ఇంకా ఇంకా చెప్పాలంటే మన టీవీలో వస్తున్నాయి మంచి మంచి మన మంచి మన తెలుగు ఛానల్స్లో కూడా, టీవీలో కూడా పేర్లు చెప్పి మనం ఎందుకు వాళ్ళని అనడం, కానీ ఏదో స్కిట్ అని చెప్పి ఇదని చెప్పి అన్నీ కూడా అసభ్యమైన కామెడీనే. దానికి మళ్ళీ ఆ యాంకర్లు ఓ పగలబడి నవ్వటం, మళ్ళీ దాన్ని ఇలా ఇలా చేయాలి నువ్వు అలా చేయాలని చెప్పి వాళ్ళ సజెషన్స్ ఇవ్వటం.
సీరియస్గా మొన్న ఈ ఇష్యూ ఈ ఇష్యూ వచ్చిన తర్వాత చాలామంది మాట్లాడారు దీని గురించి కూడా. అంటే మనం వీడియోస్ చేస్తూ ఉన్నప్పుడు ఏ దీని గురించే మాట్లాడుతున్నారు మీరు, ఇవన్నీ వస్తున్నాయి కదా అంటే, ఇవన్నీ వస్తున్నాయి నిజమే, కానీ వాటన్నిటికంటే దరిద్రం ఇది.
అవును,
అంటే నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయారు ఇంకా.
వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడక్కడ బ్రేక్ లేదు కదా. ఇప్పుడు ఇవి ఇతన్ని కూడా మనం ఆపకపోతే దీనికంటే ఇంకా దరిద్రం చూపిస్తాడు, మాట్లాడతాడు. ఏం కాదు ఇది కొత్తది అంటాడు, ఇది చేసినా తప్పు లేదు, మనం చేయొచ్చు, ఇది ఇది కొత్త జానర్ ఆఫ్ కామెడీ అంటాడు.
అంతే, అదే అంటున్నారు. అండ్ చూస్తున్నటువంటి దాంట్లో ఇంకొకడు ఇన్స్పైర్ అవుతాడు, వీడిని చూసి అరే మనం కూడా ఇలాగే చేస్తే బాగుంటుంది, ఇంతమంది చూస్తున్నారు కదా నన్ను కూడా చూస్తారు అని చెప్పేసి వాడు మాట్లాడతాడు.
అవును,
సో దానికి ఎక్కడ రెగ్యులేషన్స్ లేవు, యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ లేవు, ఇంకా వాటిని ఎక్కువ మటుకు ప్రమోట్ చేస్తూ ఉన్నారు.
లేవు లేవు. అవును, వెరీ true.
this ఇది ఇది జరుగుతూ ఉంది. అండ్ ముఖ్యంగా అంటే నేను రీసెంట్గా ఈ టూ త్రీ డేస్లో చూసాను, అంగవైకల్యం పైన కామెడీ జోకులు వేస్తే ఏదో శిక్షార్హులు అవుతారు అని చెప్పేసి ఎక్కడో ఏదో వార్త చూశాను నేను.
అవును, అది ఒక వార్త, అది యాక్చువల్లీ ఉంది. ఇదివరకు దివ్యాంగుల మీద, లైక్ బ్లైండ్ పీపుల్ మీద, డెఫ్ పీపుల్ మీద మనం రకరకాలుగా కామెడీ చూసేవాళ్ళం. మన తెలుగు మూవీస్లో కూడా చాలాసార్లు వచ్చినాయి.
అవును,
బట్ దీన్ని చాలా సీరియస్గా తీసుకుని దాన్ని గవర్నమెంట్ దాన్ని రెగ్యులేట్ చేసింది. సో దివ్యాంగుల్ని డిసేబుల్ అనుకుండా దివ్యాంగులు అంటూ మొదలుపెట్టారు. వాళ్ళకి రెస్పెక్ట్, గౌరవం గవర్నమెంట్ క్రియేట్ చేసింది. సో మూవీస్లో వాళ్ళ మీద కామెడీ చేయడం అనేది ఆల్మోస్ట్ ఆగిపోయింది. ఎందుకంటే because of strong regulation. శిక్ష అనేది ఉంటేనే దీనికి సొల్యూషన్ వస్తుంది.
బిస్ సొల్యూషన్ వస్తుంది.
శిక్ష లేకపోతే భయం లేదు వానికి, నేను ఏం చేసినా ఏం కాదు. అండ్ సోషల్ మీడియా అనేసరికి అనానిమిటీ, ఏదో ఐడి క్రియేట్ చేసుకుంటాడు, వాడు ఎవరో తెలియదు, ఇక్కడ ఉండడు, అడ్రస్ ఉండదు.
అండ్ అంతే కదా, ఎక్కడి నుంచో ఉంటాడు తెలీదు. ఎస్.
సో ఈ కాంటెంట్ క్రియేషన్ చాలా ఈజీ.
అండ్ ఇంకొకటి దీంట్లోనే ఇది దేవుళ్ళ గురించి అంటే సినిమా ప్రభావం ఉంటుందా ఉండదా ఉంటుందా ఉండదా అని చాలామంది మాట్లాడుతున్నారు. ఈ సినిమా చూసి ఎవరు మారుతారు అంటారు, కానీ దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది సినిమాల ప్రభావం. అందుకోసమే గతంలో మన హిందూ దేవీ దేవతలపైన కూడా ఎటు పడితే అటు మాట్లాడుతుండే, జోకులు వేస్తుండే.
ఇప్పుడు దానికి మీ క్లాసిక్ ఎగ్జాంపుల్ మునావర్ ఫరూకి.
ఎస్,
మన హిందూ దేవి దేవతల మీద స్టేజ్ మీద I think ఇండోర్లో అనుకుంటా కదా, ఇండోర్లోనే ఎక్కడో ఓపెన్గా కామెడీ చేశాడు.
అవును, ఎస్,
అటువంటి వ్యక్తి తెలంగాణకు వస్తే చాలా హిందూ సంఘాలు అబ్జెక్ట్ చేస్తే మన ఇక్కడ కేటీఆర్ welcome చేశాడు ఆయన.
అవును, కేటీఆర్ Welcome చేశాడు అప్పుడు.
గవర్నమెంట్ రెగ్యులేట్ చేసి ఇలాంటి డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే వాళ్ళని ఆపకుండా ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఆటోమేటిక్గా అది కామన్గా ఏమనుకుంటారు, ఓకే మన హిందూ దేవి దేవతలను ఏమన్నా కానీ ఏమీ కాదు, మనం దాన్ని కామెడీ చే స్టాండప్ కామెడియన్స్లో నైంటీ పర్సెంట్ ఫస్ట్ వాళ్ళ లైమ్లైట్లోకి వచ్చేది హిందీ దే హిందూ దేవి దేవతల్ని కామెడీ చేసే. లేకపోతే కొంతమంది ఇండియన్ చేస్తారు, కొంతమంది ఏమో సౌత్ ఇండియన్స్ని చేస్తారు.
అవును,
అంటే ఇలా రకరకాల డివిజన్స్ని భాష మీద, ప్రాంతం మీద,
భాష పైన, వాళ్ళు ప్రాంతం పైన, దేవి దేవతల పైన, దేశం పైన, ఆచారాల పైన
ఆచారాల మీద, వీటి మీద కామెడీ చేసి దాన్ని ఒక ఒక ఎలైట్ గ్రూప్ను వంద మంది కూర్చోబెట్టి వాళ్ళతో హాహాహా నవ్వించి ఏదో గొప్ప కామెడీ క్రియేట్ చేసినట్టు వాళ్ళు ఫీల్ అయిపోయి వాళ్ళ లైమ్లైట్ తీసుకుని ఇంకా మనకి అక్కడ నుంచే బీజం స్టార్ట్ అవుతుంది.
అలా నవ్వుతా ఉంటే.
వాళ్ళని ఆపట్లేదు మనం. ఎవరైతే మన ఆచార వ్యవహారాలని, మన దేవీ దేవతల్ని, మన ప్రాంతాలని ఎవరైతే కామెడీ చేస్తున్నారో అక్కడ వాళ్ళకి శిక్ష లేదు కాబట్టి అది కంటిన్యూ అవుతుంది.
అండ్ ఇక్కడ ఈ funmantu చేసినటువంటి ఒక వీడియో కూడా నేను చూశాను, అల్లరి నరేష్ సినిమా, అది మీరు కూడా చూసే ఉంటారు నాకు తెలిసి.
బచ్చల మల్లి, ఎస్ ఎస్
ఎస్, ఆ సినిమా ట్రైలర్ ఏదో వచ్చింది. వచ్చిన తర్వాత పోనీ ఆ ట్రైలరు ఈ పొద్దు పొద్దు నీ గోల్ ఏంట్రా అని చెప్పేసి భగవద్గీత వినిపిస్తూ ఉంటే ఆ మైక్ అది తీసుకొచ్చి దాన్ని పగలగొట్టగానే వీడు దాన్ని కామెంటరీ,
అవును. దాన్ని కూడా చాలా వెటకారంగా, అంటే దాన్ని దాన్ని ఏమంటారంటే దాన్ని ఏదో ఖండించడమో సపోర్ట్ చేయడమో కాదు, వెతక దాన్ని బాగా సర్కాస్టిక్గా, అంటే దీన్ని అబ్జెక్ట్ చేయడం కూడా తప్పు, నువ్వు అబ్జెక్ట్ చేయకూడదు, టీవీలో ఏం చూపిస్తే చూడాలి అంటే భగవద్గీతని వాటి
అంటే వీడు అంతకంటే దరిద్రంగా చేస్తున్నాడు కదా, వీడిని చూడాలి అని చెప్పడం చెప్పడకుండా డైరెక్ట్గా వాడు ఇవన్నీ చూడాలి అనే.
దీన్ని మీరు మీరు చూడాలి, మీ మీ మనోభావాలు దెబ్బతింటే నేనేం చేయలేను, దాన్ని వ్యంగ్యంగా వాడి స్టైల్లో దాన్ని ట్రాల్ చేసుకుంటూ, అంటే వీడు ఏంటంటే మానసిక రోగి బేసిక్లీ.
ఎస్,
ఒకడు ఎందుకు దాన్ని అబ్జెక్ట్ చేస్తున్నాడు అనేది ఆలోచించకుండా దాన్ని ఎవరైతే అబ్జెక్ట్ చేస్తున్నారో వాడి మీద కూడా మళ్ళీ కుళ్ళు జోకులు చేసేది గొప్పోళ్ళలాగా నేను ఇంటలెక్చువల్ని అని చెప్పి చూపించుకోవడం కోసం దాన్ని మళ్ళీ వైరల్ చేయడం.
సో నిజంగా అండ్ ఈయన ఫ్యామిలీ విషయానికి వస్తే కూడా ఇప్పుడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మంచి ఫ్యామిలీ నుంచి వచ్చాడు. వాళ్ళ నాన్నగారు ఐఏఎస్,
ఇది విన్నానండి, మరి ఎంతవరకు నిజమో నాకు తెలియదు దట్ వాళ్ళ ఓకే.
నిజం నిజం ఐఏఎస్ ఆఫీసర్ వాళ్ళ నాన్నగారు, వాళ్ళమ్మ, వాళ్ళ అన్నయ్య కూడా సంథింగ్ ఏదో యూట్యూబ్ రిలేటెడ్ ఏదో ఫ్యాషన్ ట్రెండ్స్ అవి ఇవి చెప్తా ఉంటాడంట. సో అన్నీ బాగానే ఉన్నాయి. అంటే ఏంటంటే అట్లీస్ట్ ఫ్యామిలీ అయినా పట్టించుకుంటే.
అంటే ఫ్యామిలీ ఇక్కడ సక్సెస్ఫుల్ అండి బేసిక్లీ. సో ఇతను ఏంటంటే హీఈస్ not successful, ఏదో రకంగా లైమ్ లైట్ కావాలి. ఎలా అంటే ఈజీ, కష్టపడక్కర్లేదు, నోటికొచ్చిన తన పైత్యాన్ని వదలటం.
ఇప్పుడు అందుకే కదా తన తన గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఇలా ఇలా పనులు చేసే వాళ్ళని మాట్లా ఇలా అనగానే వెంటనే శిక్షిస్తే నెక్స్ట్ టైం మళ్ళీ మాట్లాడుకోవడానికి, సంజాయిషి ఇచ్చడానికి అసలు అవకాశమే లేదు. ఈయన చూసి ఇంకో పది మంది ఇన్స్పైర్ అవ్వడానికి ఇంకా అవకాశం లేదు.
And
సో ఖచ్చితంగా ఈ రెగ్యులేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎలా అయితే అలా నేను ఇందాక చెప్పినట్టు యాహూ యాహూ చాట్లో ప్రాబ్లం రాగానే Yahoo company, Yahoo chat is a very very big module for them.
and one more
దాన్ని వాళ్ళు మూసేశారు, చైల్డ్ అబ్యూజ్ అవుతుందని.
బా
అందులో చాట్ అనేది అనానిమస్ ఉండకూడదు, ఖచ్చితంగా ఐడెంటిటీ అనేది రివీల్ అవ్వాలని చెప్పి అది మూసేశారు వాళ్ళు. సో అటువంటి రెగ్యులేషన్ ఎక్కడైతే ప్రాబ్లం అవుతుందో ఆ రెగ్యులేషన్ లేకపోతే ఇంకా రేపొద్దున ఈ ఏఐ వచ్చినాక ఇంకా అనానిమిటీ పెరిగిపోతుంది. Digital world is like total dark web.
అవును.
తెలీదు ఎవరు ఏం చేస్తున్నారు ఏంటనేది. ఏదో ఐడి క్రియేట్ చేస్తాడు టెంపరీగా, వాడు కావాల్సిన పని అయిన వరకు ఆ ఐడిని వాడుకుంటాడు, తర్వాత ఐడిని వెంటనే డిస్ట్రాయ్ చేసేస్తాడు. అలా ఇప్పుడు డిజిటల్ ఫోన్ నెంబర్స్ వస్తున్నాయి.
అవును
సో మామూలు మన ఫోన్ నెంబర్ తీసుకుంటే మన ఆధార్ కార్డు, మన ఫోటో అన్నీ తీసుకుంటాడు అక్కడ.
అవును.
ఈ డిజిటల్ ఫోన్ నెంబర్ వస్తే ఇంకా అసలు ఎలా? సీరియస్ రెగ్యులేషన్ లేకపోతే these people will be a total threat to our country.
So ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎంతవరకు దీన్ని ఈ ఇష్యూని టేకప్ చేస్తే, ఎందుకంటే వన్ మోర్ థింగ్ ఏంటంటే ఇది చిన్న చిన్న వాళ్ళు ఎవరైనా ట్యాగ్ చేస్తే లేకపోతే బయటకు తీసుకొస్తే ఇంత జరిగేది కాదేమో. సాయి ధరమ్ తేజ్ అనేటటువంటి ఒక హీరో తను సీఎం రేవంత్ గారికి ట్యాగ్ చేయడం కొంచెం అది ఇష్యూ, అంటే ఒక వార్త అయింది.
అవును,
ఎప్పుడైతే సెలబ్రిటీ మాట్లాడతాడో అప్పుడే మనకు వార్తలు కదా,
యా యాక్చువల్లీ సాయిధరమ్ తేజ్ని మనం we have to totally totally congratulate him. ఎందుకంటే ఆయన తన సోషల్ కాజ్ని ఎక్కడ కూడా భయపడకుండా, ఎక్కడ కూడా ఇదంటే ఏమన్నా మరి వేరే వాళ్ళు ఏమైనా అనుకుంటారా, అవును ఇది చిన్న ఇలా చిన్న విషయం ఇది, నేను మాట్లాడాల్సిన అవసరం ఏంటి, అలా కాకుండా తన్ని ఎలివేట్ చేసి ఆయన చేసినాక ఇంకా ఎక్కువ మంది చూశారు నేను.
చాలామంది మాట్లాడతారు అదే అనుకుంటారు కదా సెలబ్రిటీ స్టేటస్లో ఉన్న వాళ్ళందరూ కూడా. అవును. ఇంకా మంచు మనోజ్ కూడా దీని గురించి మాట్లాడారు, రియాక్ట్ అయ్యారు.
యా చాలామంది రియాక్ట్ అయ్యారు ఆయన చేసినాక. సో ఆ సోషల్ అవేర్నెస్ ఆయనలో ఉన్నది we have to appreciate it.
అవును. And one more thing, ఈరోజు నిజంగా మేము మాట్లాడడానికి కారణం కూడా ఏంటి అంటే ఈ ఇష్యూ ఒకటే కదా, వాని గురించి ఇంతమంది మాట్లాడడం ఎందుకు కాదు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది తయారవుతున్నారు. వన్ మోర్ థింగ్, ఇదే ఇష్యూ అంటే ఈ విషయము మీ ఇంట్లో ఉన్నటువంటి ఎవరో పిల్లలు దానికి కనెక్ట్ అయ్యి అలవాటు పడితే వాని భవిష్యత్తు ఏంటిది, వాని చుట్టూ ఉన్న వాళ్ళ భవిష్యత్తు ఏంటి?
ఇది ఖచ్చితంగా చిన్న ఇష్యూ కాదు. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టు సొసైటీలో ఉన్న డీజనరేషన్ ఆర్ట్ ఫామ్లో కనిపిస్తుంది. అది ఈ డార్క్ కామెడీ అనే ఆర్ట్ ఫామ్లో వీళ్ళు వాళ్ళ పైత్యాన్ని రిలీజ్ చేస్తున్నారు బయటికి. సో ఇటువంటి వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. ఇతను సెలబ్రిటీ కాబట్టి కొన్ని లక్షల సబ్స్క్రైబర్స్ ఉన్నారు కాబట్టి బయటకు వచ్చారు.
బయటకు వచ్చాడు.
సో ఇలాంటి వాళ్ళు మన పక్కనే ఉండొచ్చు. ఈ మన పక్కనే మనతో మంచిగా ఉంటూ రేపొద్దున వీళ్ళు మన పిల్లలతో మనం లేనప్పుడు బిహేవియర్ ఎట్లా ఉంటుందో మనకు ఎలా తెలుస్తుంది?
వావి వరుసలు లేకుండా ఎంతోమంది దరిద్రులు, మన ఆ వార్తలు కూడా వస్తున్నాయి కదన్న, ఎంతోమంది వావి వరుసలు లేకుండా కూతుర్లను నిజంగా ఉన్నారు, అట్లాంటి దరిద్రులు కూడా తయారవుతున్నారు.
యా ఎంతోమంది అబ్యూజ్ చేస్తున్నారు,
ఎందుకంటే ఇట్లాంటివి ఇటువంటివి చూసే.
ఎక్కువ మంది తయారవుతున్నారు. ఇటువంటి చూసి ఇటు భయం లేదు, ఈ చేసినా నాకేమి కాదు అనే ఒక దాన్ని ఏమంటారు దాన్ని ధైర్యం.
పబ్లిక్గా మాట్లాడినోడే ఏం చేయలేదు, నేను షార్ట్గా చేస్తాను నన్నేం పీకుతారు అనే ఒక సైలెంట్ ధైర్యం అది.
ఎస్
సో ఈ రెగ్యులేషన్ కంపల్సరీ రావాలి. ఎవరైతే ఈ కమ్యూనిటీ స్టాండర్డ్స్ అని ఏదైతే యూట్యూబ్ అంటుందో, మనకు కూడా మన కంట్రీ స్టాండర్డ్స్ ఉండాలి. ఇప్పుడు పక్క కంట్రీలో అది కరెక్ట్ అవ్వచ్చు,
ఎస్ చాలా మంచి చాలా మంచి పాయింట్ మాట్లాడుతున్నారు మీరు. Yes
పక్క కంట్రీలో అది లీగల్లీ కరెక్ట్ అవ్వచ్చు, but మన కంట్రీలో అది యాక్సెప్టబుల్ కాదు.
yes
అలాంటప్పుడు దానికి
అండ్ వన్ మోర్ థింగ్, నువ్వేంటంటే ఈ కంట్రీ పైన ఉన్న ఈ కంట్రీలో ఉన్నటువంటి జనాల త్రూ సంపాదించుకుంటున్నావు, మనకు తగ్గట్టుగా ఉండాలి కదా.
అవును
ఇప్పుడు వాట్సాప్కి అట్లా అన్నారు కదా, వాట్సాప్ గురించి పోరాడారు కదా, మన వాళ్ళు మాట్లాడారు కదా, వాట్సాప్కి వార్నింగ్ ఇచ్చినట్టు ఇప్పుడు మిగిలిన యూట్యూబ్కి ఎందుకు వేయలేకపోతున్నారు?
అంతే అంతే అంతే. యూట్యూబ్కి చేయాలి, అలాగే ప్రతి సోషల్ మీడియా ప్లాట్ఫామ్కి చేయాలి.
ఎస్
ఎక్కడైతే కంటెంట్ మనము షేర్ చేసుకుంటామో చూస్తామో అండ్ మాసెస్ చూస్తాయో అక్కడ ఈ regulation is very very important.
అవును
Not only in terms of vulgar comedy, there are lot of other things. Like మనకి గోమాత అనేది చాలా ఇంపార్టెంట్, తల్లి లాంటిది మన గోమాత అనేది.
అవును.
గోమాత మీద వీళ్ళు కామెడీ చేస్తారు కావాలని చెప్పి. ఏదైనా సెలబ్రేషన్ అవగానే ఈ యాంటీ ఇండియా టీం అంతా కూడా గోమాతని నరికేస్తారు, నరికేసి వీడియో పెడతారు. దాన్ని కూడా గవర్నమెంట్ ఆపలేకపోతుంది.
మొన్న మీరు మీ ఇన్స్టాలో మీరు ఒక వీడియో పెట్టారు, అది కూడా చూసాను నేను పిల్లలతో.
ఓ అదైతే అసలు చిన్న చిన్న పిల్లలకే క్రూరత్వం నేర్పించేస్తున్నారు. అంటే ఓకే, నువ్వు బక్రీద్ చేసుకుంటున్నావు, బక్రీద్ చేసుకుంటే దాన్ని నువ్వు చేతితో ఎలా కోస్తావు, ఎలా దాన్ని కట్ చేస్తావు, రక్తం ఎలా కారుతుంది, అవన్నీ పిల్లల చేతులు, పసిపిల్లలు, వాళ్ళకి అసలు హింస క్రూరత్వం ఏం తెలియదు వాళ్ళకి, వాళ్ళకి అది నార్మలైజ్ చేస్తున్నారు. ఇది ఏం కాదు, నువ్వు కోసి తిన్నా సరే తప్పులేదు. అలాంటి కమ్యూనిటీ స్టాండ్ మనకు రాకూడదు. మన దగ్గర ఏదైతే అది స్క్రీన్ చేస్తున్నారో, ఆ కంటెంట్ ఎవరైతే క్రియేట్ చేస్తున్నారో that should be banned completely.
Yes and one more thing ఏంటి అంటే అంటే భారతీయ సంస్కృతి అనేటటువంటిది కుటుంబ వ్యవస్థ పైన ఆధారపడి ఉంది.
Correct.
అంటే ఎప్పుడు ఫస్ట్ నుంచి కూడా కొన్ని సంవత్సరాల నుంచి మన కుటుంబ వ్యవస్థ పైన జాడులు జరిగి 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 ఈరోజు ఒకరికొకరు కాకుండా తయారైనాం. స్టిల్ ఇటువంటివి జరగడం ద్వారా
సో ఈ కుటుంబ వ్యవస్థని మనకి ఇస్లామిక్ ఇన్వేషన్ అయినప్పుడు కానీ, లేకపోతే బ్రిటిష్ ఇండియా మీద పాలించినప్పుడు కానీ పెద్ద కుటుంబ వ్యవస్థ అంతగా మనకు డ్యామేజ్ కాలేదు. మన కుటుంబ వ్యవస్థ యాక్చువల్గా డీజనరేట్ అవ్వడం స్టార్ట్ అయింది ఈ ఎంఎన్సీస్ వచ్చినాక. ఎంఎన్సీస్ ఏం చేస్తాం ఏం చేయడం స్టార్ట్ చేసినాయంటే they need more customers. వాళ్ళ దగ్గర వాళ్ళు నెలకి ఫర్ ఎగ్జాంపుల్ ఒక వంద టీవీలు అమ్ముతున్నారు అనుకోండి, అవి రెండు వందలు చేయాలంటే ఏం చేయాలి?
ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరి కుటుంబానికి వాళ్ళు విడిపోవాలి.
ఇంట్లో ఉన్న వాళ్ళు సెపరేట్ అయిపోవాలి, ఇంకో వంద ఇల్లులు యాడ్ అవ్వాలి.
బా
సో అందుకోసం వాళ్ళు ఈ కుటుంబాన్ని ఎట్లా, ఇండియన్ సిస్టమ్ అంతా కూడా జాయింట్ ఫ్యామిలీ, ఒకే రూఫ్ కింద ఎంతమంది ఉంటే మా మేము ఎక్కువ కన్జ్యూమరిజం పెంచలేము, మేము దీన్ని డివైడ్ చేయాలి. సో ఇండిపెండెన్స్, ఎంపవర్మెంట్, ఇలా కొన్ని కొన్ని కీవర్డ్స్ తీసుకుని దాని మీద అడ్వర్టైజ్మెంట్స్ క్రియేట్ చేయడం చేసి కుటుంబ వ్యవస్థని చాలా స్ట్రాటజిక్గా డిస్ట్రాయ్ చేశారు. అందుకే మన దగ్గర మొత్తం జాయింట్ ఫ్యామిలీస్ అనే సిస్టమే లేదు.
ఇప్పుడు లేదు.
సో జాయింట్ ఫ్యామిలీస్ అనే లేకపోతే not just పిల్లలకి, ఈవెన్ పేరెంట్స్కి కూడా ప్రాబ్లమే. ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరు వర్క్ వెళ్ళారు, ఇంట్లో సపోర్ట్ సిస్టమ్ ఎవరు?
అవును, Yes,
You have to depend again on third person. ఎవరినో ఎంప్లాయ్ చేసుకోవాలి.
ఆ ఎంప్లాయీకి
ఆ ఎంప్లాయీ ఇందాక మనం అనుకున్నాం కదా, సొసైటీలో ఎదవలు మన చుట్టూరే ఉన్నారు, ఇటువంటి నీచమైన ఆలోచన ఈడవచ్చు.
ఎస్ ఆ ఏదోలోకి ఏదో కావచ్చు కదా.
ఆ ఎదవ మన పిల్లల్ని ఎంత హాని చేస్తాడు మనం తెలియకుండా. బయటకు బాగానే ఉంటాడు, మనం లేనప్పుడు వాడు ఇలా అబ్యూస్ చేస్తే ఆ పిల్లలు చెప్పుకోలేని పరిస్థితి, వాళ్ళ భాష కూడా ఇంకా అంత క్లియర్గా కమ్యూనికేట్ చేయలేరు. సో కుటుంబ వ్యవస్థ అనేది డీజనరేట్ అవ్వడం వల్ల ఇన్ని రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ మన చుట్టూ ఆటోమేటిక్గా క్రియేట్ అవుతున్నాయి.
ఎస్
కన్స్యూమరిజం పెరుగుతుంది, అది ఎంఎన్సీస్ కావాలి, కానీ మన సొసైటీ యాజ్ ఏ హోల్ మొత్తం దాన్ని డ్యామేజ్ అయిపోతుంది.
బా ఎస్. అండ్ ఫైనల్గా అన్న, ఇటువంటి వాటికి లోన్ అవ్వకుండా, అంటే ముఖ్యంగా ఫస్ట్ నుంచి మనం మాట్లాడుతుంది, ముఖ్యంగా ఈరోజు మనం మాట్లాడాలి అనుకుంది కూడా నెక్స్ట్ జనరేషన్స్ ఎఫెక్ట్ అవ్వకూడదు అని. సో కుటుంబాలకి, తల్లిదండ్రులకి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
తల్లిదండ్రులు చాలా ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే అండి, అంటే నాకు కొన్ని కొన్ని సినారియోస్, నాకు చిన్న ఒక చిన్న పిల్లోడు ఉన్నాడు. సో నేను ఏమనుకుంటానంటే వీడితో పాటు మిగతా వాళ్ళు కూడా పీర్ ప్రెషర్ ఉంటుంది కదా, అందరూ సమానంగా ఉంటేనే అది మనం చేయగలుగుతాం. రేపు ఆ పక్కన పిల్లలు రోజు కూల్ డ్రింకులు తాగి బిస్కెట్లు తిని జంక్ ఫుడ్ తింటూ ఉంటే మనం ఒక్కలే ఆపలేం. సో ఆ పిల్ల పేరెంట్స్ కొంచెం టైం తీసుకుని ఎలా అయినా సరే కుటుంబ వ్యవస్థని స్ట్రెంథన్ చేసి సపోర్ట్ సిస్టమ్ వాళ్ళ పేరెంట్స్ను లేకపోతే ఇన్లాస్ను కలుపుకుని వాల్యూస్ని పిల్లల్లో ఎలా ఇంక్రీజ్ చేయాలనే దాని మీద ఫోకస్ పెట్టకపోతే ఇటు మెంటల్లీ చాలా problematic scenarios because of digitalization ఆటోమేటిక్గా అది మనం చెప్పకపోయినా వచ్చేస్తుంది, వాళ్ళ చేతిలోనే ఫోన్ ఉంటుంది. హెల్త్ వైజ్ మనం క్వాలిటీ ఫుడ్ ఇవ్వలేకపోతున్నాం, ఎందుకంటే హర్రీ, మన లైఫ్ మనమే రన్నింగ్ ఫేస్లో ఉన్నాం. సో పేరెంట్స్ ఏం చేస్తారు, సరే ఇవాళ ఒక రోజు ఏడుస్తున్నాడు కదా, నేను నాకు ఓపిక లేదు అన్ని తిప్పి తినిపించడానికి, ఇవాళ ఒకరోజు చాక్లెట్ ఇచ్చేస్తాను హ్యాపీగా తింటాడు, లేదా టీవీ పెడతాను, మొబైల్ పెడతాను, అది పెడితే వాడు గమ్మున చూస్తూ నేను ఏది పెట్టినా తినేస్తాడు, ఐదు నిమిషాలు అయిపోతుంది, అరగంట నేను టైం కేటాయించలేను పిల్లోడి కోసం అని ఇలాంటి సినారియోస్ బాగా పెరిగిపోతున్నాయి. ఇది ఇన్ టర్న్ మన సొసైటీని ఎలా డ్యామేజ్ చేస్తుందంటే వీళ్ళందరికీ తెలియకుండానే మెంటల్లీ డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. పిల్లలు అనే వాళ్ళకి they need out outdoor exposure, సన్లైట్లో ఆడుకోవాలి, ఎండలో ఆడుకోవాలి, బయట మట్టిలో ఆడుకోవాలి, ఓపెన్ స్పేసెస్లో ఆడుకోవాలి. అది కాకుండా వాడిని ఇన్వర్ట్ చేసేసి ఎంతసేపు టీవీ, స్క్రీన్, మొబైల్ అంటే ఆటోమేటిక్గా వాడి మెంటల్ స్ట్రెంగ్త్ తగ్గిపోతూ ఉంటుంది,
ఎస్,
ఇమోషనల్ ఇంటెలిజెన్స్ తగ్గిపోతూ ఉంటుంది. రేపొద్దున ఏదైనా సీరియస్ సినారియో వచ్చినప్పుడు దాన్ని హ్యాండిల్ చేసే స్ట్రెంగ్త్, ఎమోషనల్ స్ట్రెంగ్త్ ఉండదు.
ట్యాకిల్ చేయలేడు.
సో మనం as a parent if you are not able to take care of a child in our society, మన నేషన్ కూడా వీక్ అయిపోతుంది.
Strong mothers make strong children, strong children make strong citizens. So strong parents చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాల్సిన టైం ఇది. మనకు అన్ని రకాలుగా సపోర్ట్ సిస్టమ్ లేదు, ఒక పక్క వర్క్ ప్రెషర్, ఇంకో పక్క ఈ చుట్టుపక్కల మనుషుల్ని ఎవరు నమ్మడానికి లేదు, అండ్ డిజిటల్ దాడులు అవుతున్నాయి ఇటువంటి సైకోలజీ వల్ల.
అవును,
అండ్ వాళ్ళు మన చుట్టూ కూడా ఉన్నారు, ఓన్లీ టీవీలో కనిపించే వాళ్ళు ఎదవాళ్ళు కాదు, మన చుట్టూ కూడా ఈ పైత్యం ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
చాలామంది ఉన్నారు. అవును,
సో పేరెంట్స్ చాలా చాలా స్ట్రాంగ్గా ఉండాల్సిన టైం ఇది.
ఎక్కువ టైం స్పెండ్ చేయాలి.
ఇదివరకు మనం నమ్మే నమ్మగలిగే మన పేరెంట్స్ అప్పుడు నమ్మగలిగేవాళ్ళు. ఎవరన్నా ఇంట్లో ఎవరన్నా వచ్చినా సరే సరే బాబు నువ్వు ఉండు అని చెప్పి ఉంచి వాళ్ళ పనుల కోసం వెళ్ళి వచ్చేవాళ్ళు, షాప్కి వెళ్ళటం లేకపోతే తీసుకెళ్ళడం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
లేదు నిజంగా అంటే మీరు చెప్తా ఉన్నప్పుడు నాకు చాలా వింటున్నాను కానీ చాలా భయం వేస్తుంది.
నిజంగా నాకు చాలా భయం వేస్తూ ఉంటుంది బయట సొసైటీ చూసినప్పుడల్లా. అంటే మంచి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఇలాంటి వాళ్ళు పెరుగుతున్నారు సంఖ్య.
ఎస్,
ఈ సంఖ్య కనుక ఇంకా మన మంచి వాళ్ళ సంఖ్య దాటేస్తే మన పిల్లల పరిస్థితి ఏంటి? వీళ్ళు కూడా వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోతారు కదా.
నిజం.
ఆ బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ని కట్ చేయడానికి పేరెంట్సే మెయిన్. చిన్నప్పుడు పుట్టినప్పటి నుంచి కూడా ఫస్ట్ సంస్కారాలు నేర్పించేది పేరెంట్సే. పేరెంట్స్ నేర్పించకపోతే స్కూల్కి వెళ్ళాక ఇంక మన చేయి జారిపోతారు.
ఎస్ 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 సో నిజంగా చాలా మంచి డిస్కషన్ జరిగిందన్న. అండ్ మీరందరూ కూడా నాకు తెలిసి ఈ విషయం చాలామందికి మీరు వీడియో షేర్ చేయండి చేయకపోరు, కానీ వీడియో చూస్తున్నప్పుడు మీ లోపల కొన్ని విషయాలు పోతాయి కదా, అవి ఇతరులతో పంచుకునే ప్రయత్నం చేయండి. ఎందుకైతే ఎప్పుడైతే మనం ఒక ఇష్యూ గురించి ఎక్కువగా మాట్లాడతామో అన్కాన్షియస్గా, ఎస్ అదే నేను అనేది
అండ్ ప్రతి ఒక్కళ్ళు కూడా వాయిస్ రేజ్ చేయాలి. ఇది తప్పు అని చెప్పకపోతే ఇది తప్పు కాదేమో అని అయిపోతుంది, ఇది కరెక్ట్ ఏమో అని వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు.
అనుకుంటారు, అదే అలా అయిపోతుంది,
ఇది ఇందాక అంటున్నాడు కదా కామెడీ మారింది.
చేసుకుంటారు, కామెడీ మారుతుంది అని.
సో ఇది తప్పు అని పది మంది చెప్తేనే తప్పుగా నిలుస్తుంది, లేకపోతే వీళ్ళు ఒప్పు చేసేస్తారు దాన్ని.
ఎస్ చేసేస్తారు. సో అటువంటి సమాజం మన చుట్టూ ఉంది కాబట్టి దయచేసి మీరు అందరూ మాట్లాడండి, వాయిస్ బయటకు తీసుకురండి. ఓకే అండి, thank you so much అన్న, మీ విలువైన అభిప్రాయాలు మాతో పాటు షేర్ చేసుకున్నందుకు.
Thank you, thank you. జై శ్రీరామ్ బ్రదర్.
జై శ్రీరామ్. శత్రుమూకల చెర నుండి దేశ రక్షణ నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది. Please do subscribe, like and share. దద్దరిల్లేలా పక్కనున్న గంట కూడా కొట్టుర్రి.